Welcome to RK NEWS. Wanaparthy జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలోని బాలికల పాఠశాలలో TPUS ఉపాధ్యాయ సంఘం వారి 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా హాజరై క్యాలెండర్ ఆవిష్కరించిన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, బాలికల ఉన్నత పాఠశాలకు మూత్రశాలలు సరిగ్గా లేవని, విద్యార్థినులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తరగతి గదులు కూడా ఇబ్బందిగా ఉన్నాయని చాలాసార్లు తెలియజేయడం జరిగింది. బీఆర్ఎస్ పాలనలో కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అయినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోవడం విడ్డూరమన్నారు. ఇప్పుడు తాను తప్పక దీనిపై శ్రద్ధ తీసుకుని పరిష్కారం అయ్యే దిశగా పనిచేస్తానని తెలియజేశారు.
ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రెండు మండలాల అధ్యక్ష కార్యదర్శులకు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులకు, సంఘ బాధ్యులకు అందరు కూడా, మీడియా మిత్రులకు, పుర ప్రముఖులకు అందరు కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. వీళ్ళు మనం ఇంతకుముందు మాట్లాడినటువంటి కలిగినటువంటి భావాలు ఉన్నటువంటి సంఘంగా ఒక గుర్తింపు కలిగినటువంటి సంఘం. ఇందులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా మరి అనునిత్యం విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ మరి మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితులు సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి అర్థం చేసుకొని వారి యొక్క విద్యాభివృద్ధికి గతం నుంచి కూడా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మరి రాబోయే నూతన సంవత్సరంలో కూడా అదే స్ఫూర్తిని కలిగి మరి అంతా మంచి విద్యాభివృద్ధికి తోడ్పడాలని మరొకసారి ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా సార్. Thank you.
అందుబాటులో ఉన్నానని చెప్పినందుకు.
మాధవపురం కపాస్ సంఘ పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కపాస్ అనే సంఘం జాతీయ భావాలున్న సంఘం. ఈ సంఘం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఒకప్పుడు కొత్తకోట మా రవీందర్ రెడ్డి సారు అప్పుడు ఆ కాలంలో ఈ సంఘాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా వనపర్తి జిల్లాలోనే కొత్తకోట మాధవపురం లోపల ఉపాధ్యాయ సంఘాలలో మొదటి స్థానంలో ఈ సంఘ సభ్యులు ఉండడం జరిగింది. అదేవిధంగా విద్యాపరంగా విద్యార్థులను తీర్చిదిద్దడంలో ఈ కపాస్ సంఘంలో ఉండే ఉపాధ్యాయులందరూ కూడా అంకితభావంతో పనిచేస్తూ విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి తోడ్పాటు చేస్తున్న సంఘ సభ్యులుగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేటి ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ సందర్భంగా మీ అందరికీ నా చిన్నప్పటి నుంచి నా స్కూల్ రూమ్మేట్ గౌరవ ఎమ్మెల్యే గారు నాకు ఎనలేని సంతోషం. ఎందుకంటే ఒక సహచర్య విద్యార్థిగా ఆ రోజు అట్లా ఉండి ఈరోజు ఉన్నత స్థానానికి ఎదిగి అందరికీ ఆదర్శప్రాయంగా మా వెనుకబడిన మా మండలంలో చిన్నచింతకుంట మండలంలో ఒక సగౌరవంగా ఉండేటట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంబడినే వారి సమయాన్ని విలువైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు సంఘ తరపున తెలియజేస్తున్నాం.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వనపర్తి జిల్లా శాఖ వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి కొత్తకోట మండలం, కొత్తకోట మదనపురం మండలం శాఖ వాళ్ళు ఆహ్వానం ఆవిష్కరణ గురించి నాకు 2 డేస్ క్రితమే లక్ష్మీనారాయణ రెడ్డి గారు నా నోటీసులో పెట్టడం జరిగింది. 3-4 నెలల క్రితం కూడా ఒకసారి రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉండే. ముఖ్యంగా గర్ల్స్ హై స్కూల్ ఇది. గర్ల్స్ ఆల్మోస్ట్ దాదాపు 350 మంది గర్ల్స్ ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళ టాయిలెట్స్ లేవు. అదేవిధంగా స్కూల్ రూమ్స్, క్లాస్ రూమ్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. నేను అప్పుడు కూడా చాలాసార్లు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళా. ఇప్పుడు కూడా నాకు రికమెండేషన్ ఇచ్చి తప్పకుండా దీని మీద శ్రద్ధ తీసుకుంటా. ఈ స్కూల్ విషయంలో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మళ్ళీ ఒకసారి అతి త్వరలో ఇప్పుడు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి నోటీస్ తీసుకెళ్తా, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే ఈ సమస్య పరిష్కారానికి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మన వనపర్తి, మదనపురం తర్వాత కొత్తకోట అధ్యక్షులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కార్యదర్శులు అందరికీ, ఓకే, అందరూ ఉపాధ్యాయులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. మీరందరూ కూడా చాలా సంతోషం. అందరూ, ఎందుకంటే చాలామంది ఈసారి ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం ఏర్పాటు అవడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించినందుకు తప్పకుండా మా ముఖ్యమంత్రి గారి తరఫున, నా తరఫున అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మీతో కలిసి పనిచేయడానికి, అంటే మీకు ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఆ సమస్యలు పరిష్కరించడానికి, మీకు రావాల్సిన ఏవైనా ప్రభుత్వ పరంగా రావాల్సిన సహాయ సహకారాలు కూడా అందించడానికి నేను ఎల్లవేళలా మీకు అండగా ఉంటానని చెప్పి.